వర్షాకాలం ఆరంభం కానుందని సీజనల్ వ్యాధుల బారిన పడి ప్రజలు ఇబ్బంది పడకుండా వైద్యులు పూర్తిగా అప్రమత్తంగా ఉండాలని సూచించారు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి. సిద్దిపేట జిల్లా దుబ్బాక ప్రభుత్వ హాస్పిటల్లో సీజనల్ వ్యాధులు ఎమ్మెల్యే సమీక్ష సమావేశం నిర్వహించారు. మరి సీజనల్ వ్యాధులు ప్రబలే వేళ వైద్యులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై కూడా దిశానిర్దేశం చేశారు ఆయన. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అలర్ట్గా ఉండి ఆ హాస్పిటల్కి వచ్చే రోగుల పట్ల జాగ్రత్తలు తీసుకొని సేవలు అందించాలని సూచించారు.
ఫ్యూచర్లో ఒక దుబ్బాక నియోజకవర్గంలో దాదాపు పిహెచ్సిలు పది ఉంటాయి. మరి పదింటికి పది కూడా మన తెలంగాణలోనే, మన జిల్లాలో కాదు తెలంగాణలోనే మరి మంచి సర్వీస్ ఇచ్చే పిహెచ్సిలు ఒక పేరు రావాలని చెప్పి మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. మరి మీరందరూ కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా మరి మనం ఎవరికైతే పూర్ పీపుల్ వచ్చే వచ్చేదే పిహెచ్సిలకు వచ్చేది చాలా మంది పేదవాళ్ళు వస్తారు. మరి వారికి మంచి సర్వీస్ ఇచ్చి మరి సేవలు చేసినట్టయితే ప్రభుత్వానికి పేరు వస్తుంది. మరి మీకు కూడా ఒక సర్వీస్ చేసినామని చెప్పి మీకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. దీన్ని సక్సెస్ చేయవలసిందిగా మొట్టమొదటి మీటింగ్ ఇది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మరి ఫస్ట్ టైం మీటింగ్ పెట్టినా మీరందరూ కూడా సహకరించి వచ్చినందుకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. మళ్ళీ ఒక వన్ మంత్ టూ మంత్స్ తర్వాత నేను అన్ని దవాఖాన్లకు వచ్చి మరి ప్రతి హాస్పిటల్లో ఏమేం జరుగుతున్నాయి, ఎంతమంది స్టాఫ్ ఉన్నారు, మీ సాధక బాధకాలు కూడా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటా. మరి ఇది మనకు అన్నిటికంటే ఇంపార్టెంట్ హెల్త్.